అందరికీ నమస్కారం అండి ఇప్పుడు మనం పెళ్లితో ముడిపడిన బంధం అనే కథలోని ఏడో భాగాన్ని వినేద్దామండి ఇష్టం కాదు నాన్న చాలా ఇష్టం చాలా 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 ఇష్టం ప్రాణం నాన్నకి నువ్వంటే నువ్వు లేకపోతే ఈ నాన్న లేడురా అన్నాడు మరంత ఇష్టం ఉంటే నువ్వు మమ్మీ ఎందుకని నాకు కావలసింది ఇవ్వడం లేదు అని అడిగాడు ఆ మాటకి ఆశ్చర్యంగా చూస్తూ నీకు కావలసిందా ఏంటి నా నాది అని అడిగాడు చెప్తాను కానీ నేను చెప్పింది విని మీరు ఇవ్వను అన్నాడు బన్నీ లేదు నాన్న అడిగినా తప్పకుండా ఇస్తాను ప్రామిస్ అన్నాడు చేతిలో చెయ్యి వేస్తూ థ్యాంక్స్ డాడీ థ్యాంక్ యూ సో మచ్ అని హక్ చేసుకొని రండి అని చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తున్నాడు బన్నీ ఏదో అడగాలని ఎక్కడికి తీసుకువెళుతున్నావు అన్నాడు విక్రాంత్ చెప్తాగా డాడీ ముందు మీరు రండి అని సుధ దగ్గరికి తీసుకువెళ్ళాడు తండ్రి కొడుకుల్ని చూసి అయోమయంగా లేచి నుంచుంది సుధ అయ్యో మమ్మీ ఎందుకు లేచావు నీకు పెయిన్ కదా కూర్చో అంటూ తనని కూర్చోబెట్టి మమ్మీ డాడీ నాకు ఒక ప్రామిస్ చేశారు అలానే నువ్వు కూడా నాకు ప్రామిస్ చేశావనుకో నేను చాలా హ్యాపీ అన్నాడు బన్నీ నా బన్నీ హ్యాపీగా ఉంటాడంటే నాకు ఇంకేం కావాలి సరే నేను కూడా ప్రామిస్ చేస్తున్నాను అంది సుధ నవ్వుతూ మమ్మీ కూడా ప్రామిస్ చేసిందిగా ఇప్పుడైనా చెప్పు నాన్న ఏం కావాలి అని అడిగాడు విక్రాంత్ చెప్తాను డాడీ అని తనను తీసుకొచ్చి సుధపక్కన కూర్చోబెట్టాడు ఇద్దరూ ఒకరికొకరు తగలగానే ఇబ్బందిగా దూరం జరిగారు బన్నీ ఇద్దరి చేతులు పట్టుకొని మీరిద్దరూ తొందరగా నాకు బుల్లి చెల్లిని చెల్లినివ్వాలి అన్నాడు ఆ మాట వినగానే ఇద్దరు ఒకేసారి వాట్ అని అన్నారు కొంచెం గట్టిగా బన్నీ తన చెవులు మూసుకొని అబ్బా ఏంటి డాడ్ అంత గట్టిగా అరిచారు నేనేమైనా మనీ కావాలి కార్ కావాలి అని అడిగానా చెల్లినే కదా అడిగింది అన్నాడు బన్నీ అసలు నీకు ఇది మమ్మల్ని ఎలా అడగాలనిపించింది అన్నాడు విక్రాంత్ అదేంటి డాడీ ఎలా ఉంటావు చెల్లి కావాలని మిమ్మల్ని కాకుండా ఇంకెవరిని అడుగుతాను చెప్పండి అన్నాడు అది కాదు నాన్న ఎప్పుడూ లేంది ఇప్పుడు ఇలా ఏంటని అన్నాడు మా ఫ్రెండ్స్ అందరికీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉన్నారు వాళ్ళని చూసినప్పుడల్లా నాకు చెల్లో తమ్ముడో ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది ఈ విషయం మీతో ఎప్పుడో చెప్పాలనుకున్నాను కానీ ఇప్పటికి చెప్పాను ప్లీజ్ మీరు తొందరగా నాకు చెల్లిని కానీ తమ్ముడిని కానీ ఇవ్వండి అన్నాడు ఆ మాటకి ఇద్దరు మొహాలు చూసుకొని మళ్ళీ వెంటనే తిరిగిపోయారు ఏంటి డాడీ మాట్లాడో నాకేం కావాలన్నా ఇస్తానన్నావు ప్రామిస్ కూడా చేసావ్ అన్నాడు ఆ మాటకి ఏం చెప్పాలో అర్థం కాక విక్రాంత్ దిక్కులు చూస్తున్నాడు మమ్మీ నువ్వేంటి నేను హ్యాపీగా ఉండాలంటే ఏమైనా చేస్తానన్నావు ఇప్పుడు నువ్వు కూడా డాడీలాగా సైలెంట్ అయిపోయావేంటి అన్నాడు అది ఇబ్బంది అంటూ చేతులు నలుపుకుంటుంది సుధా ఏంటి మమ్మీ అంత టెన్షన్ పడుతున్నావు నీకు చెల్లినివ్వాలని లేదా అన్నాడు అయ్యో నా బన్నీ అడిగితే నేను కాదంటానా మీ డాడీ నెస్ చెప్పమను ఇంకో నైన్ మంత్స్లో నీకొక బుల్లి పార్ట్నర్నిచ్చేస్తాను అంది సుధ అయ్యి నిజమా డాడీ ప్లీజ్ డాడీ ఎస్ చెప్పొచ్చుగా అన్నాడు విక్రాంత్ సుధని తినేసేలా చూశాడు ఆ చూపుల వేడికి సైలెంట్ అయిపోయి తలదించుకుంది విక్రాంత్ బన్నీ నెత్తుకొని ఇద్దరికీ మధ్యలో కూర్చోబెట్టి సరే నాన్న నువ్వు అడిగినట్టే చెల్లినిస్తాను కానీ నేను అడిగింది నువ్వు చేస్తావా అన్నాడు హో చెల్లి కోసం నేను ఏమైనా చేస్తాను అన్నాడు బన్నీ తలూపుతూ ఇప్పుడు చెల్లి వచ్చిందనుకో తనను నువ్వు ఎత్తుకోగలవా ఆడించగలవా తనకి స్టోరీస్ చెప్తూ నిద్రపుచ్చగలవా ఇవన్నీ నువ్వు చేస్తావా అన్నాడు అది డాడీ చెల్లి చిన్న బేబీ కదా నో ప్రాబ్లం నేను అన్నీ చేస్తాను అన్నాడు చేస్తావు సరే ఒకవేళ నువ్వు చెల్లిని చూసుకుంటూ స్టడీస్లో వీక్ అయితే అప్పుడు చెల్లి నిన్ను చూసి బాధపడుతుంది కదా మా అన్నయ్య నా వల్లే ఇలా అయిపోయాడని అన్నాడు అయ్యయ్యో మరిప్పుడు ఎలా డాడీ అన్నాడు బన్నీ భయంగా ఏం కాదు నువ్వు ఇప్పుడు చిన్న బాబువి కనుక అన్నీ మేనేజ్ చేయలేవు అదే నువ్వు కొంచెం పెద్దయ్యావనుకో అప్పుడు చెల్లిని చూసుకోగలవు చక్కగా స్టడీస్ కూడా కంప్లీట్ చేస్తావు అందుకని చెల్లిని కొంతకాలం ఆకి తీసుకొద్దామా అన్నాడు విక్రాంత్ బన్నీకి చెప్పింది విని సుధ నోరు తెరుచుకొని ఉండిపోయింది నోరు మూసుకో లేదంటే ఏమన్నా దూరుతాయి అన్నాడు విక్రాంత్ మెల్లిగా సుధ దగ్గరికి వెళ్ళి దెబ్బకి నోరు మూసుకొని చూపులు చూస్తూ ఉంది బన్నీ ఒక ఫైవ్ మినిట్స్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని అటు ఇటు తిరుగుతూ ఆలోచించాడు వాడేం మాట్లాడతాడోనని ఇద్దరూ వెయిట్ చేస్తున్నారు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు మన బుల్లి హీరో ఓకే డాడీ నువ్వు చెప్పింది నిజమే నేను కొంచెం స్మాల్గా ఉన్నా కనుక జస్ట్ వన్ ఇయర్ అంతే ఆ తర్వాత మాత్రం నాకు డెఫినెట్గా చెల్లి కావాల్సిందే అన్నాడు వాడి మాటకి విక్రాంత్కి పెద్ద బరువు దిగినట్టుగా అనిపించింది థ్యాంక్స్ నాన్న అని ఎత్తుకున్నాడు నాకు కావాల్సింది థ్యాంక్స్ కాదు డాడ్ చెల్లి చెప్పాగా జస్ట్ వన్ ఇయర్ అంతే అన్నాడు హా చాలు నాన్న ఈ కాస్త టైం అయినా ఇచ్చి బ్రతికించవు అని అనుకుని ఓకే నాన్న అన్నాడు మమ్మీ నీకు అన్నాడు బన్నీ సుధవైపు తిరిగి తనకిష్టమే అన్నట్టుగా తలూపింది సరే అని డాడ్ నువ్వు ఈరోజు ఫాస్ట్గా వచ్చేసావు కదా నన్ను మమ్మీని బయటికి తీసుకెళ్ళొచ్చుగా అని అడిగాడు బన్నీ నేనెందుకు నాన్న మీరిద్దరూ వెళ్ళండి అంది సుధ నో మమ్మీ మనం ముగ్గురం ఎప్పుడు వెళ్ళనే లేదు ఈరోజు నువ్వు కూడా రావాలి అంతే అని అంటుంటే బన్నీ మీ మమ్మీని నేను నువ్వు వెళ్ళు అన్నాడు సరే డాడీ అని బన్నీ వెళ్ళిపోగానే సుధవైపు తిరిగాడు విక్రాంత్ అతని దగ్గరకు వచ్చే కొద్దీ సుధ వెనక్కి జరుగుతుంది కానీ వెనక మంచం అడ్డొచ్చి ఆగిపోయింది విక్రాంత్ ఇంకాస్త ముందుకు వచ్చేసరికి తప్పక అతని గుండెలపై చేతిని పెట్టి ఆపుతుంది ఆ చేతుల్ని తీసి తనకి రెండు వైపులా చేతులు వేసి మొహంలో మొహం పెట్టి చూస్తూ ఆమె దగ్గరికి వెళ్ళాడు అతని వెచ్చని శ్వాస మోము మీద గిలిగింతలు పెడుతూ ఉంటే కళ్ళు మూసుకొని ఉండిపోయింది ఓయ్ నిజం చెప్పు ఇదంతా నీ ఐడియానేనా అన్నాడు ఆ మాటకి కళ్ళు తెరిచి ఏ ఐడియా అండి అంది ఆహా ఏం తెలియనట్టు భలే యాక్ చేస్తున్నావు కానీ అసలు నీకు ఇంత ధైర్యం ఎప్పుడొచ్చింది ఈ మధ్య నీ మీద అస్సలు కోపాడడం లేదు పైగా మీ వాళ్ళను కూడా ఇక్కడే ఉంచానని నేను అనుకుంటున్నావా అని అన్నాడు అతని మాటలు వింటుంటే ఎక్కడో మనసులో చిగురించిన ఆశలు మళ్లీ మోడుబారినట్టు అనిపిస్తుంది సుధకి తన కంగారు భయం మొహంలో స్పష్టంగా కనిపిస్తుంటే ఇంకా ఏడిపించడం మంచిది కాదని ఇంకాస్త దగ్గరగా వెళ్ళాడు ఇక మాట్లాడాడంటే తన పెదవులు ఆమె పెదవులకి తగిలేటంత దగ్గరగా ఉన్నాడు అతన్నంత దగ్గరగా చూస్తుంటే సుధకి ఒళ్ళంతా ఒక్కసారిగా వేడెక్కిపోయింది ఆమె అవస్థని గమనించి దూరంగా జరిగి సుధని ఎత్తుకున్నాడు ముద్దిస్తాడని ఎదురు చూసిన ఆమెకి అలా అతను తీసుకెళ్తుంటే ఆశ్చర్యంగా అనిపించింది అప్పటికే బన్నీ ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పడంతో విక్రాంత్ సుధని తీసుకువెళుతుంటే ఎవ్వరూ ఏమీ అడగలేదు గ్రాని మేము అని విక్రాంత్ మాట్లాడబోతుంటే ఆ బన్నీ చెప్పాను నాన్న జాగ్రత్తగా వెళ్ళిరండి అంది భానుమతి బావగారు బాయ్ అన్నారు నిఖిల్ కీర్తులు హా బాయ్ అని చెప్పి బయటికి వెళ్ళి కారులో కూర్చోబెట్టాడు సుధని మమ్మీ డాడీ మీరిద్దరూ ఫ్రెండ్ కూర్చుంటే నేను ఒక్కడే వెనక్కి కూర్చోనా అన్నాడు బన్నీ బొంగమూతి పెట్టుకొని ఓహ్ సారీ కమ్ అని బన్నీని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంది సుధ థ్యాంక్ యూ మమ్మీ అని సుధకి కిస్ ఇచ్చి డాడీ లెట్స్ గో అన్నాడు ఓకే సార్ తమరి ఆజ్ఞ అని నవ్వుకుంటూ కార్ని పెద్ద మాల్కి తీసుకెళ్లాడు ముందుగా వీడియో గేమ్ ఆడి తర్వాత ఫుడ్ ఆర్డర్ పెట్టి కూర్చున్నారు సరిగ్గా అదే టైంకి అనామిక కూడా తన కంపెనీ ప్రాజెక్టు కోసం ఎవరినో కలవడానికి వచ్చి వాళ్ళు ఇంకా రాకపోవడంతో కాఫీ తాగడానికి వచ్చి సరిగ్గా వీళ్ళ టేబుల్ దగ్గరలోనే కూర్చుంది విక్రాంత్ ఆర్డర్ పెట్టిన ఫుడ్ రావడంతో సుధ తింటూనే బన్నీకి పెట్టింది వాడు తింటూ డాడీ మీకొకటి తెలుసా అన్నాడు ఏంటి నాన్న అని అడిగాడు విక్రాంత్ మమ్మీ ఎప్పుడు నాకు తినిపిస్తుంది కదా అలానే మా ఫ్రెండ్స్కి కూడా వాళ్ళ మమ్మీలే తినిపిస్తారంట అన్నాడు ఇందులో తెలియాల్సింది ఏముంది నాన్న ఎవరి మమ్మీ అయినా అంతేగా అన్నాడు అది కాదు డాడీ మమ్మీలు వాళ్ళకి తినిపిస్తే వాళ్ళకి డాడీలు పెడతారంట మీ ఇంట్లో కూడా ఇంతేనా అని అడిగారు నన్ను అన్నాడు ఆ మాటకి ఇద్దరు ఒకరి మొహాలొకరు చూసుకొని మరి నువ్వేం చెప్పావు నాన్న అని అడిగారు ఒకేసారి దాంతో ఇద్దరి వంకా చూస్తూ ఏం చెప్తాను జరిగిందే చెప్పాను అన్నాడు అంటే అన్నాడు విక్రాంత్ అంటే ఏంటి డాడీ నువ్వెప్పుడైనా మమ్మీకి పెట్టావా లేదుగా అదే చెప్పాను అన్నాడు సుధ పెట్టే భోజనం తింటూ విక్రాంత్ ఏం మాట్లాడలేక ఇబ్బంది పడుతుంటే అది అర్థం చేసుకున్న సుధ లేదు నాన్న మీ డాడీ నాకు పెడతారు అంది ఎప్పుడు ఆశ్చర్యపోవడం విక్రాంత్ వంతైంది ఆ మాటకి బన్నీ నిజమా మమ్మీ అన్నాడు హ్యాపీగా చూస్తూ అబద్ధం చెప్పడంతో విక్రాంతిని ఫేస్ చేయలేక హా అవునా అంది బన్నీనే చూస్తూ కానీ మమ్మీ నేను ఎప్పుడూ చూడలేదుగా నీకు పెట్టడం మరింకెప్పుడు తినిపించారు అన్నాడు ఆలోచించుకుంటూ అది నాన్న డాడీ నైట్ చాలా లేట్గా వస్తారు కదా అప్పుడు నువ్వు పడుకుండి పోతావు కనుక నువ్వు చూడలేదు అంతేకాని మీ డాడీ అయితే డైలీ పడతారు అంది బన్నీ ఫీల్ అవ్వకుండా అబద్ధం చెప్తూ విక్రాంత్కి తను అబద్ధం చెప్తున్నందుకు కోపం వచ్చినా కొడుకు మోహంలో హ్యాపీనెస్ చూసి ఆ కోపం కొట్టుకుపోయింది అయి అయితే మా డాడీ కూడా గుడ్ డాడీనే అన్నాడు బన్నీ హ్యాపీగా అదేంటి నాన్న అలా అన్నావు అంటే నేను ఇప్పటి వరకు బ్యాడ్ డాడీనా అన్నాడు విక్రాంత్ బన్నీ వైపు చూస్తూ ఆ మాట నేను కాదు డాడీ మా ఫ్రెండ్స్ అన్నారు మీ మమ్మీని పట్టించుకోకపోతే వాళ్ళు బ్యాడ్ డాడీనే అని అప్పుడు నాకెంత కోపం వచ్చిందో తెలుసా ఒక్క గుద్దు గుద్ది వాడి నోటితోనే నిన్ను గుడ్ డాడీ అని చెప్పించాలనుకున్నాను కానీ ఇంతలో అందరూ అదే అండంతో నాకు చాలా ఏడిపోయింది డాడీ అన్నాడు అప్పటి రోజుని గుర్తు తెచ్చుకుంటూ ఆ సంఘటన గుర్తొస్తేనే బన్నీ మొహం ఇంత డల్ అయిపోయిందే పాపం ఆ రోజు ఇంకెంత బాధపడ్డాడో అనుకున్నాడు విక్రాంత్ సుధ బన్నీని హత్తుకుంటూ లేదు నాన్న నువ్వు ఇంకెప్పుడు ఇలా బాధపడకూడదు అంది తన కంట్లో రావడానికి రెడీగా ఉన్న కన్నీళ్లు తుడుస్తూ నో మమ్మీ ఏడవను అంటూ నవ్వాడు వాడి నవ్వుతో ఇద్దరి మనసులు కుదుటపడ్డాయి నాన్నా అవన్నీ మర్చిపో ఇక నుంచి నో టియర్స్ ఓన్లీ హ్యాపీనెస్ అంది సుధ ఓకే మమ్మీ అంటూ తన బొగ్గపై కిస్ చేసి మళ్లీ తినడం మొదలుపెట్టాడు అలా నవ్వుతూ తింటూ ఉండగా అనామిక వాళ్ళని చూసింది ఒక్కసారిగా తన కాళ్ళ కింద భూమి కనిపించినట్టుగా అనిపించింది విక్రాంత్ సుధతో అంత క్లోజ్గా ఉండడం చూసి తట్టుకోలేకపోయింది వాళ్ళ దగ్గరికి వెళదామని లేవబోతుంటే అప్పుడే తనెవరి కోసం వెయిట్ చేస్తుందో వస్తారు ఇక తప్పక కూర్చొని వాళ్లతో మాట్లాడుతుంది సుధ తినిపిస్తూ ఉండగా తన కంట్లో ఏదో పడుతుంది అమ్మా అంటూ కన్ను నలుపుతూ ఉంటే ఏమైంది మమ్మీ అన్నాడు బన్నీ కంగారుగా ఏమీ లేదు నాన్న ఏదో పడింది అంతే అందుకని కారంగా ఉండడంతో పాపం కన్ను తెరవలేక ఇబ్బంది పడుతుంటే విక్రాంత్ తన వైపు తిరిగి ఆమె చేతిని తీసి ఊదుతాడు అయినా కంట్లో నుంచి వస్తుంటే కర్చీఫ్ తీసి కన్నుపై పెట్టి అదుముతాడు అప్పటి వరకు వాళ్లతో మాట్లాడిన అనామిక వాళ్ల వైపు చూసేసరికి విక్రాంత్ సుధకి దగ్గరగా ఉండడం చూసి ఆవేశపడుతుంది లేచి వెళదామంటే అది వాళ్ళ కంపెనీకి ఎంతో ముఖ్యమైన ప్రాజెక్ట్ ఇక తప్పక మొళ్ళ మీద కూర్చున్నట్టుగా ఆ చైర్లో కూర్చొని ఉంటుంది వాళ్ళు తిన్న తర్వాత విక్రాంత్ హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి సుధని ఎత్తుకోబోతుంటే వద్దండి నేను లేవడానికి ట్రై చేస్తాను అంటుంది సరే అన్నట్టుగా చేతులు కట్టుకొని నుంచోనున్నాడు సుధ టేబుల్ని సపోర్ట్ తీసుకొని లేచిందే కానీ ముందుకు వెళ్ళాలంటే భయంగా ఉంది ఎలాగోలా నడుద్దామని అడుగు వేసిందో లేదో జారి పడబోతుంటే విక్రాంత్ అలర్ట్ అయ్యి వెంటనే పట్టుకుని తన సపోర్ట్తో నడిపించి తీసుకువెళ్లాడు వాళ్ళిద్దరినీ అంత దగ్గరగా చూస్తుంటే అనామికకి కోపం కట్టలు తెంచుకుంది ఇంతలో పుండు మీద కారం చల్లినట్టు పక్కన కూర్చున్న వారి మాటలు తనలో కోపాన్ని ఇంకా పెంచేశాయి ఏమండి చూడండి పెళ్ళామంటే ఎంత ప్రేమో ఎక్కడైనా భర్తకి భార్య సేవలు చేయడం చూశాం కానీ భర్తే భార్యని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడో అంటుంటే వాళ్ళ వైపు తిరిగి కోపంగా చూసింది అనామిక ఆ చూపుకి వాళ్ళేమీ భయపడకుండా ఏంటమ్మా అలా చూస్తున్నావు అన్నారు ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మళ్ళీ సుధ వాళ్ళు ఎక్కడున్నారో వెతకడం మొదలుపెట్టింది తన కోసం వచ్చిన వాళ్ళకి అనామిక ప్రవర్తన వింతగా అనిపించి మేడం అని పిలిచారు వాళ్ళ వైపు తిరిగి హా వాట్ అంది మీరు ప్రాజెక్ట్ ఫైనల్ కోసమేగా వచ్చారు అని అడిగారు హా ఎస్ఎస్ అంది మరి మాకు ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఏం చేస్తున్నారు అని కొంచెం సీరియస్గా అడిగేసరికి సారీ సార్ చిన్న డిస్టర్బెన్స్ అంతే అని వాళ్ళకి ప్రాజెక్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది వాళ్ళకి నచ్చి ఓకే మేడం మేము ఒకసారి డిస్కస్ చేసుకొని మీకు ఇన్ఫామ్ చేస్తాం అని చెప్పి వెళ్ళారు వాళ్ళు వెళ్ళగానే ఉఫ్ థ్యాంక్ గాడ్ అనుకొని చైర్లో కూలబడింది మళ్ళీ విక్రాంత్ వాళ్ళు గుర్తు రావడంతో వాళ్ళెక్కడున్నారో అని వెతుకుతున్న తనకి ఇద్దరూ కలిసి బన్నీని ఎంకరేజ్ చేస్తూ కనిపించారు బాల్స్ మధ్యలో బన్నీ ఉండి వాటిని వీళ్ళ దగ్గరికి విసురుతూ చాలా హ్యాపీగా ఆడుకుంటున్న బన్నీని చూసి ఒక్క క్షణం తన తల్లి మనసు తెలియకుండానే స్పందించింది ఇన్ని రోజులు ఎప్పుడైనా బన్నీ విక్రాంత్తో కనిపించినా తనొక్కడే ఉండేవాడు ఆమె స్థానంలో ఇప్పుడు సుధ ఉండేసరికి తనకి ఆమె పట్ల ఈర్ష మొదలైంది ఆ ఈర్ష కాస్త ఆమెపై ద్వేషంగా మారి వాళ్ళను అలా చూడలేకపోతుంది అనామిక చూస్తుండగానే ముగ్గురు కలిసి సెల్ఫీలు దిగుతూ హ్యాపీగా ఉన్నారు సుధకైతే విక్రాంత్ బన్నీతో కలిసి ఇలా స్పెండ్ చేయడం చాలా చాలా బాగుంది ఈ క్షణాలు ఇక్కడే ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది ఫోటోలు తీసుకున్న తర్వాత ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్ కొని ముగ్గురు కలిసి బయలుదేరారు లాగానే బన్నీ సుధ ఒళ్ళోనే కూర్చున్నాడు వాళ్ళ ముగ్గురిని చూసి వెళ్ళండి వెళ్ళండి ఇదే మీరు హ్యాపీగా ఉండే క్షణాలు కొద్ది రోజుల్లో ఏడవడానికి రెడీగా ఉండండి అంటూ అనుకుంది బన్నీ దారిలో మాట్లాడుతూనే నిద్రపోయాడు ఇంటికి వచ్చిన తర్వాత ముందు బన్నీని గదిలో పడుకోబెట్టి తర్వాత సుధని తీసుకువెళ్ళాడు విక్రాంత్ అప్పటికే అందరూ భోజనాలు చేయడంతో ఐస్ క్రీమ్ ఇచ్చాడు విక్రాంత్ దాన్ని తింటూ వావ్ బావగారు ఎమ్మి ఐస్ క్రీమ్ నా ఫేవరెట్ ఫ్లేవర్ థ్యాంక్ యూ అంది కీర్తి తన నెత్తిపై మొట్టికాయలు వేసి అస్సలు నమ్మకండి బావగారు ఇది ఎప్పుడు ఇలానే చెప్తుంది అసలు నిజమేమిటంటే ఇది తినని ఐస్ క్రీమ్లే ఉండవు అన్నాడు నిఖిల్ అన్నయ్య మాటలకి వెక్కిరించి ఐస్ క్రీమ్ తినడంలో నిమగ్నం అయిపోయింది కీర్తి వాళ్ళ అల్లరికి అందరూ నవ్వుకున్నారు తన కోపమంతా డ్రైవింగ్ పైన చూపిస్తూ చాలా ఫాస్ట్గా వెళ్ళింది అనామిక ఇంటికి వస్తూ వస్తూనే చెప్పులు విసిరినట్టుగా విడిచి సోఫాలో ఫైల్ విసిరి అక్కడున్న ఫ్లవర్ వాజ్ని పగలగొట్టింది ఆ శబ్దానికి బయటికి వచ్చిన ఆమె తల్లి ఏమైందమ్మా ఎందుకంత కోపంగా ఉన్నావో అని అడిగింది అనామిక ఆవిడికి సమాధానం చెప్పకుండా వెళ్ళి మరొక ఫ్లవర్ వాసుని తీసుకుంటుంటే ఆవిడ వెళ్ళి కూతురు చేతిలో దాన్ని గుంజుకొని తీసుకొని ఏమైందంటే మాట్లాడకుండా ఏంటే ఈ పిచ్చి పని అంది కొంచెం గట్టిగా హా అవునమ్మా నాకు పిచ్చే పట్టింది అందుకే ఇదంతా అంటూ అరుస్తూ చెప్పింది ఇంతటితో పెళ్లితో ముడిపడిన బంధం అనే కథలోని ఏడో భాగం పూర్తయిందండి మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఎనిమిదో భాగంతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి